హలో అందరికీ, ఎలా ఉన్నారు? వచ్చేయండి, వంట చేసుకుంటూ మాట్లాడేసుకుందాం. ఇంతకీ ఏం వంట అంటారా? దొండకాయ అండి. దొండకాయ కూరన మాకు అస్సలు నచ్చదు అంటారా? అలాంటి వారి కోసమే ఈ వీడియో అనమాట. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. మీకు నచ్చితే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. కొంచెం జీలకర్ర వేయండి, అరుగుదలకి బాగుంటుంది. ఏంటి ఆనియన్స్ వేయకుండా దొండకాయలు వేసావు అంటారా? అవునండి, ఫస్ట్ దొండకాయలు వేసుకొని చేసుకుందాం. ఆనియన్స్ని కానీ దొండకాయలు కానీ ఎంత చిన్నగా కట్ చేసుకుంటే అంత తొందరగా మంచిగా వేగుతాయన్నమాట. దొండకాయ కూర నచ్చని వాళ్ళు కూడా ఇలా ఒకసారి చేసుకొని తినండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సాల్ట్ ఎందుకు వేస్తున్నా ఇప్పుడంటే, ఇలా వేయడం వల్ల సాల్ట్ కూరకి సరిగ్గా సరిపోతుంది, ముక్కలు కూడా మంచిగా వేగుతాయి, అడుగంటకుండా ఉంటుందన్నమాట. మా ఇంట్లో ఈ కూర ఇంతకుముందు ఎవరికి నచ్చేది కాదండి. నేను ఇలా చేసి పెట్టిన తర్వాత చాలా ఇష్టంగా అంటే ఇష్టంగా తింటారు. మా వారు కానీ మా బాబు కానీ. మా బాబుకు ఫోర్ ఇయర్స్ అయినా కూడా అన్ని కూరలు తింటాడు, ఎందుకంటే వాడికి నచ్చే విధంగా నేను చేస్తాను కాబట్టి. చాలామంది పిల్లలు ఈ రోజుల్లో అసలు కూరలు తినరండి, ఉప్పు కారం లేకుండా పిల్లలు అలా తినడానికి అలవాటు పడ్డారు. బట్ మా బాబు అయితే అన్నీ తింటాడు. ఈ దొండకాయ కూర వల్ల యూజ్ ఏంటంటే, పాలు రాని తల్లులకు కూడా ఇది తింటే పాలు పడతాయి. ఇదిగోండి, ఇక్కడ వేసుకోవాలి ఆనియన్స్, ఎందుకంటే త్వరగానే వేగిపోతాయి. మీకు డౌట్, ఇప్పుడు వేస్తే ఆనియన్స్ వేగుతాయా అని. ఖచ్చితంగా వేగుతాయి. లాస్ట్లో అసలు మీకు ఆనియన్సే కనిపించవు. ఒక రెండు పచ్చిమిర్చి మీరు తినగలిగేంత వేసుకోండి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒక స్పూన్ పసుపు వేసుకోండి. నేను ఆయిల్ ఎక్కువగా వేయనండి, చాలా తక్కువగా వాడతాను. మీకు కావాలంటే ఇంకో స్పూన్ యాడ్ చేసుకోండి. టమాటాలు ఒక రెండు కట్ చేసి వేసుకోండి. నిజంగా పాలు పడతాయా అనుకుంటారు కదా, పడతాయండి పాలైతే. ఒక స్పూన్ కారం వేసుకోండి. కొంచెం ఉప్పు సరిపోలేదు, నేను ఉప్పు యాడ్ చేశాను. ఇదేనండి ఇందులో స్పెషల్ కొబ్బరి పొడి. చాలా అంటే చాలా బాగుంటుంది కొబ్బరి పొడి యాడ్ చేసుకోవడం వల్ల. ఒకసారి ఇలా ట్రై చేయండి మీరు. మీకు ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, చేస్తాను. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర ఏ కూరలోనైనా వేసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంటుంది కదా. నేనైతే అన్ని కూరల్లో కొత్తిమీర వేసే చేస్తాను, లేకపోతేనే తప్ప. కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోండి లాస్ట్లో. ధనియాల పొడి కూడా ఎలా చేయాలో నేను చూపిస్తాను. నా వీడియో ఇంతవరకు చూసినందుకు thank you so much.